నలభై ఐదు రోజులు, ఎనిమిది మరణాలు, ముప్పై మందికి పైగా గాయాలు, ముప్పై గ్రామాలకు కంటి మీద నిద్ర కరువు. దీనికి కారణం పెద్ద పులి కాదు, చిరుత అంతకంటే కాదు, సింహాన్ని సైతం నిలువునా వణికించే ఓ తోడేళ్ల గుంపు. అవును, నలభై ఐదు రోజులుగా యూపీ బెహ్రైచ్ జిల్లా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది ఓ తోడేళ్ల గుంపు. రాత్రైతే చాలు గ్రామాలపై దాడులు చేస్తూ చిన్నారులను ఎత్తుకెళ్లిపోతున్నాయి. వీటిని అడవిలోకి తరిమి కొట్టేందుకు అధికారులు చేసిన ప్రయత్నాలు ఫలితాలను ఇవ్వటం లేదు. చివరికి నాలుగు తోడేళ్లను బంధించినా సమస్య తొలగిపోలేదు. అయితే అడవిలో ఉండాల్సిన తోడేళ్లు జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయి? మనిషి రక్తం రుచి మరిగిన తోడేళ్లకు ఆపరేషన్ బేడియా ఎంతవరకు చెక్ పెడుతోంది? Watch the story.
U P Bahraich జిల్లా జనాన్ని వణికిస్తున్న తోడేళ్ల గుంపు. నలభై ఐదు రోజులలో ఎనిమిది మందిని మింగేసిన రాకాసి తోడేళ్లు. అడవిలో ఉండే తోడేళ్లు జనావాసాల్లోకి ఎందుకొస్తున్నాయి? అడవి రాజు ఎవరంటే సింపుల్ గా సింహం అనేస్తాం. కానీ ఆ సింహాలను సైతం వెంటాడే క్రూరమైన జంతువు ఒకటి ఉంది, అదే తోడేలు. తోడేళ్లు ఎప్పుడు సింగిల్ గా ఉండవు, గుంపుగా వెళ్లి గజరాజులను సైతం దారుణంగా చంపేస్తాయి. తోడేళ్ల వేట ఎలా ఉంటుంది అంటే కొన్ని తమ టార్గెట్ ను తరుముతాయి. వాటి బారి నుంచి తప్పించుకునే క్రమంలో ఇతర జంతువులు అలసిపోయి అడుగులు తడబడతాయి. అదే అదనుగా ఇతర తోడేళ్లు వచ్చి మీద పడతాయి. అలా వాటి వ్యూహం విజయవంతమవుతుంది. తోడేళ్లు ఎంత డేంజరో తెలుసు కాబట్టి సింహం, పులి వంటి ప్రమాదకరమైన క్రూర మృగాలు కూడా వాటి జోలికి వెళ్లవు. అలాంటి తోడేళ్ల గుంపు అడవిని దాటి గ్రామాలపై విరుచుకుపడితే, మనిషి రక్తం రుచి మరిగి మనుషులనే వేటాడితే, అర్ధరాత్రి తుపాకీ చేతపట్టి తిరుగుతోంది ఎవరో కాదు, సాక్షాత్తు ఓ ఎమ్మెల్యే. పేరు సురేశ్వర్ సింగ్. ఆయన తుపాకీ పట్టడానికి కారణం రాజకీయ శత్రువులు కాదు, రాక్షస తోడేళ్లు, మనిషి రక్తం రుచి మరిగిన మహమ్మారులు. అవి కనిపిస్తే కాల్చేయాలనే ఎమ్మెల్యేతో పాటు అంతమంది కర్రలు కాగడాలు పట్టుకుని అర్ధరాత్రి అపరాత్రి అన్న తేడా లేకుండా తిరుగుతున్నారు. ఈ పరిస్థితులు ఎందుకొచ్చాయంటే ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లాలోని గ్రామాలపై ఇటీవల తోడేళ్ల గుంపు విరుచుకుపడుతోంది. నలభై ఐదు రోజుల క్రితం తొలిసారి తోడేళ్ల గుంపు గ్రామాలపైకి వచ్చింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు రాత్రి అయితే చాలు ఆ గుంపు గ్రామాలపై దాడి చేసి ఒంటరిగా ఉన్నవారిని వేటాడుతోంది. ఇప్పటి వరకు తోడేళ్ల గుంపు దాడిలో దాదాపు ఎనిమిది మంది బలైపోయారు. ఇందులో ఆరుగురు చిన్న పిల్లలే ఉన్నారు. అలా తోడేళ్ల దాడులు పెరిగిపోవడంపై ఇక స్థానిక ఎమ్మెల్యే సురేశ్వర్ సింగ్ రంగంలోకి దిగారు. గ్రామస్తులతో కలిసి రాత్రి వేళల్లో కాపలా కాస్తున్నారు.
जिन घरों में घटनाएं घट गई हैं वहां पे हम दूसरों से मांग करके या अपने सहयोग से वहां दरवाजे भी लगवा रहे हैं। Bahraich sub station, Mahsi sub station में दस एम वी ए क्षमता का ट्रांसफार्मर था, उसको बढ़ा करके पंद्रह एम वी ए का ट्रांसफार्मर कर दिया गया है, जिससे भेड़िए प्रभावित क्षेत्र में कोई भी घटना न घटने पावे बिजली के कारण या अंधेरे के कारण।
नहीं सर, बं, बंदूक क्यों लिए हुए हैं उसके ऊपर आपने नहीं बताया।
ये सारी योजनाएं चल रही हैं। बंदूक इसलिए लिए हुए हैं कि जब हम जनता के बीच में जाएंगे तो जो उनका मनोबल डाउन हो रहा है, जो मनोबल डाउन हो रहा है वो मनोबल हमारी जनता का बढ़ेगा।
అవి ఒకటో రెండో వచ్చి దాడి చేయడం లేదు, గుంపుగా గ్రామాల మీద పడుతున్నాయి. ఇప్పటికే నాలుగు తోడేళ్లను అటవీ అధికారులు పట్టుకున్నారు. మొత్తం తోడేళ్లు పట్టుబడే వరకు ప్రజలకు రక్షణగా జాగ్రత్తలు తీసుకోవడంపై అవగాహన కల్పిస్తా. నేను నా కార్యకర్తలు నిరంతరం అప్రమత్తంగా ఉంటామని సురేశ్వర్ సింగ్ అన్నారు. సురేశ్వర్ చెబుతున్న దాని ప్రకారం తోడేళ్ల వేట అత్యంత దారుణంగా ఉంది. ఒంటరిగా ఉన్న చిన్నారుల్ని రౌండప్ చేసి దాడి చేస్తున్నాయి. అలానే పెద్దవారిపై దాడి చేయవని చేయలేవని కాదు, ఎందుకంటే తోడేళ్లు గుంపు తలుచుకుంటే సింహాన్ని కూడా సులువుగా అంతం చేస్తాయి. ఇప్పటి వరకు ముప్పై మందికి పైగా ప్రజలు గాయాల పాలయ్యారంటే వాటి దాడుల తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఉత్తరప్రదేశ్ సర్కార్ ఆపరేషన్ భేడియాను మొదలుపెట్టింది. ఈ ఆపరేషన్తోనే ఇప్పటి వరకు నాలుగు తోడేళ్లు పట్టుబడ్డాయి. కానీ సమస్య ఇక్కడితో ముగిసిపోయినట్టు కాదు, ఎందుకంటే ఆ గుంపులో మరిన్ని తోడేళ్లు ఉన్నాయి. నిజానికి తొలుత బహ్రైచ్ జిల్లాలో మనుషులపై జంతువు దాడి చేయడంతో అది ఒంటరి తోడేలు పని అని అంతా భావించారు. కానీ ఇటీవల కాలంలో జరిగిన దాడులను పరిశీలించిన అటవీ శాఖ అధికారులు అది ఓ తోడేళ్ల గుంపు చేపట్టే దారుణమైన వేటగా గుర్తించారు. ఆరుగురు చిన్నారులు, ఓ మహిళ సహా మొత్తం ఎనిమిది మందిని పొట్టను పెట్టుకున్నాయి. మెహాసీ తెహసీల్ గ్రామం చుట్టుపక్కల ఊళ్లలో కనీసం ముప్పై మంది ఈ తోడేళ్ల గుంపు దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఉత్తరప్రదేశ్ అటవీ శాఖ అధికారులు డ్రోన్లు, ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో ఈ ప్రాంతంలో నిఘా ఏర్పాటు చేశారు. దీంతో ఒకరోజు రాత్రి రెండు తోడేళ్ల కదలికలను గుర్తించారు. ఈ గుంపు నుంచి ప్రజల్ని రక్షించేందుకు ఆపరేషన్ భేడియాను ప్రారంభించారు. మొదట తోడేళ్లను గ్రామ సమీపాలకు రాకుండా చేసేందుకు అటవీశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. ఏనుగు మలమూత్రాలను తోడేళ్లు సంచరించే ప్రాంతాల్లో వెదజల్లించారు. వీటి వాసన గమనించిన జంతువులు దూరంగా వెళ్తాయి. ఇక వాటికి మత్తుమందు ఇవ్వడానికి చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ నుంచి అనుమతులు తీసుకున్నారు. డ్రోన్లు, థర్మల్, ఇన్ఫ్రారెడ్ కెమెరాలను రంగంలోకి దించారు. ఈ జంతువులు ఎక్కువగా సంచరిస్తాయన్న అనుమానం ఉన్న చోట్ల బోన్లను అమర్చారు. అయినప్పటికీ అటవీ అధికారుల కన్నుగప్పి గ్రామాలలోకి వచ్చి దాడులు చేస్తున్నాయి తోడేళ్లు. అయితే మనుషులపై ఎందుకు దాడులు చేస్తున్నట్టు? మనుషులపై తోడేళ్ల గుంపు దాడులు చేయడం కొత్త విషయమేం కాదని నిపుణులు చెబుతున్నారు. తోడేళ్లకు ఆహారం దొరకనప్పుడు జనావాసాల మధ్య వీధి కుక్కల కోసం వస్తాయట. ఆ సమయంలో మనుషులు కనిపిస్తే దాడి చేస్తాయని చెబుతున్నారు. ఆ తర్వాత మనుషులపై దాడి చేయడాన్ని అలవాటుగా చేసుకుంటాయట. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో అదే జరుగుతున్నట్టు కనిపిస్తోంది. నలభై ఐదు రోజుల వ్యవధిలో ఈ స్థాయిలో దాడులకు పాల్పడటానికి కారణం మనుషులను తమ ఆహారంగా అవి భావించడమే కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు మనుషులపై తోడేళ్ల దాడులకు వాతావరణ మార్పులు కూడా కారణం కావచ్చని చెబుతున్నారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై వరకు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఐదు వందల తోడేళ్ల దాడులు జరిగినట్టు నివేదికలు చెబుతున్నాయి. వాటిలో డెబ్బై ఎనిమిది శాతం ర్యాబిస్ కారణంగా జరిగిన దాడులే తప్ప ఆహారం కోసం జరిగినవి కాదు. యూపీలోని బహ్రైచ్ జిల్లాలో తోడేళ్ల గుంపు ఆహారాన్ని వెతుక్కుంటూనే వస్తున్నట్టు ఆ దాడులు చూస్తే తెలిసిపోతుంది. ఇక ఒక్కో గుంపులో రెండు నుంచి పది తోడేళ్లుంటాయి. యూపీలో కనిపించిన గుంపులో ఆరు తోడేళ్లు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ నాలుగు దొరికే, మిగిలినవి దొరికితే తప్ప వాటి వేట ముగిసినట్టు కాదు. మిగిలిన వాటిని పట్టుకునే వరకు ఆపరేషన్ భేడియా కొనసాగుతుంది.